హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ నెల 21వ తారీఖు పోలిపాడ్యం అయిందండి. ఆ పోలిపాడ్యం రోజు ఏ విధంగా పూజ చేసుకోవాలో నాకు తెలిసిన కొన్ని విషయాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. అయితే చాలామందికి అనుమానం ఉంది, 20 వచ్చిందా ఈ నెల, 21వ తారీఖున వచ్చిందా అనేది. ఈ నెల 21వ తారీఖే పోలిపాడ్యం కింద లెక్కేసుకోవాలండి. ఎందుకంటే ఏది సూర్యోదయానికి ఉంటుందో దాన్నే మనం పాడ్యం కింద తీసుకోవాలి. అందుకని 20వ తారీఖు మధ్యాహ్నం నుంచి వచ్చింది కాబట్టి దాన్ని మనం 21వ తారీఖే పోలిపాడ్యం కింద మనం ఆ రోజు చేసుకోవాలి. ఆ రోజు ఉదయాన్నే లెగిసి ఎక్కడైతే మనం పోలిపాడ్యం అనేది తులసి కోట దగ్గర చేసుకోవాలండి. ఒకవేళ తులసి కోట లేని వాళ్ళు ఆరు బయట పైన ఎక్కడన్నా చేసుకోవాలి. ఒకవేళ అది కూడా లేని వాళ్ళు పూజా మందిరం దగ్గరైనా చేసుకోవచ్చు. తులసి కోట ఉంటే తులసి కోట దగ్గర చేసుకుంటే చాలా మంచిది. పూర్వం అయితే నదుల దగ్గర, బావిల దగ్గర చేసుకునేవాళ్ళు. ఇప్పుడు ఆ విధంగా చేసుకోవడం కుదరదు కాబట్టి అందరికీ కుదిరిన వాళ్ళు ఆ విధంగా చేసుకోవచ్చు, కుదరని వాళ్ళు ఈ విధంగా తులసి కోట దగ్గర చేసుకుంటే మంచిది. ఎక్కడైతే మనం చేసుకోవాలనుకుంటున్నామో ఆ ప్రదేశాన్ని అంతటినీ కొంచెం పసుపు నీళ్ళతో చక్కగా శుద్ధి చేసుకుని అష్టదళ పద్మం వేసుకుని అక్కడ మనం ఈ పూజన అనేది స్టార్ట్ చేయాలి. ముందు రోజులాగానే తులసి కోట దగ్గర చక్కగా దీపం పెట్టుకుని తులసి కోట దగ్గర పూజ చేసుకున్న తర్వాత మనం ఒక ప్లేట్లో ఇత్తడి ప్లేట్ కానీ రాగిది కానీ కొంచెం వెడల్పుగా ఉండేది తీసుకోవాలి. ప్లాస్టిక్ది కానీ స్టీల్ ఉపయోగించకుండా ఉండడమే మంచిది. ఇంకా లేని వాళ్ళు స్టీల్ అయినా ఉపయోగించుకోండి. అయితే దాని నిండా చక్కగా నీళ్లు పోసుకుని అందులో పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు వేసుకుని రెడీ చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. అదేవిధంగా మనం ఒత్తులను కూడా ఆ రోజు కొందరు 33, కొందరు 35, కొందరు 31 నెలకి సరిపడా వెలిగిస్తూ ఉంటారు. 33 లేక 35 వెలిగించడం మంచిది. ఈ పువ్వొత్తులను కూడా చక్కగా మనం ముందు రోజే ఆవు నేతిలో కానీ లేకపోతే నువ్వుల నూనెలో కానీ తడిపి పెట్టేసుకుని ఆ రోజు అరటి డిప్పల్లో వెలిగించుకుని 33 ఒత్తుల్ని కూడా ఆ నీళ్ళల్లో వదలాలన్నమాట. అయితే కొందరికి ఈ అరటి డప్పలు దొరకవు కాబట్టి కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, మనం కొబ్బరి చిక్కల్లో కొబ్బరి అంతా తీసేసిన తర్వాత చిప్ప ఉంటుంది కదా, దాన్ని చక్కగా క్లీన్గా చేసేసుకుని దానికి పసుపు రాసి చక్కగా బొట్లు పెట్టుకుని అందులో కూడా వీటిని మనం వదలవచ్చు ఈ పువ్వొత్తులను వేసుకుని.
ఇది ఏ మొలగదు, చక్కగా మనకి అరటి డొప్పల్లానే పనిచేస్తుంది. చక్కగా ఈ విధంగానైనా సరే మనం అందరూ 31 రోజులు చేసుకోవడం కుదరదు కాబట్టి మాసమంతా లాస్ట్ రోజు 31 రోజులకి రోజు వదిలినట్టుగా 31 వత్తులు వేసి ఒకటి వినాయకుడికి, ఒకటి గంగాదేవికి, ఆ విధంగా 33 ఒత్తులు లేకపోతే 35 ఒత్తులు వేసి వెలిగించి మనం పూజ అంతా ముగిసిన తర్వాత ఈ విధంగా నీళ్ళల్లో ఈ ఒత్తులను అనేది వదులుతాము. దీనికి ప్రసాదం కింద అరటిపళ్ళు, కొబ్బరికాయ, చలిమిడి, పానకం, వడపట్టు పెడతారు. మీకు కుదిరితే ఆ విధంగా చేసుకోండి. ముందుగా మనం పసుపు వినాయకుడికి పూజ చేసుకున్న తర్వాత తులసి అమ్మకి పూజ చేసుకుని ఈ 33 వత్తుల్ని కూడా మనం ఈ నీళ్ళలో వదిలేసి తర్వాత మనం పోలి పాడ్యమి కథ అనేది ఉంటుంది, దాన్ని చదువుకోవాలి. ఈ విధంగా పోలి పాడ్యమి రోజు పూజ అనేది చేసుకోవాలి. చాలామంది ఆ రోజు నాన్ వెజ్ తినవచ్చా అని డౌట్ ఉంటుంది. ఆ రోజు అసలు నాన్ వెజ్ తినకూడదండి. ఈ 31 ఆ రోజు కూడా మన కార్తీక మాసం పూర్తి అవడానికి ఆ రోజు కూడా లెక్కలోకి వస్తుంది కాబట్టి ఆ రోజు కూడా చేసిన తర్వాతే మనకు పూర్తి ఫలితం అనేది దక్కుతుంది. అందుకని ఆ రోజు నాన్ వెజ్ అనేది తినకుండా మనం కార్తీక మాసంలో ఏ విధి విధానాలు పాటిస్తామో ఆ రోజు అదే విధి విధానాలు పాటించాలి. అదేవిధంగా ఈ ప్రక్రియ అంతా కూడా మనం పొద్దున్నే చేసుకోవాలండి. అంటే నక్షత్రాలు ఉన్నప్పుడే చేసుకోవాలి. మనం సూర్యుడు వచ్చిన తర్వాత ఈ పూజ చేసుకోకూడదు. దాదాపు 5:30 లోపు చేసుకుంటే చాలా మంచిది. వీలైన వాళ్ళందరూ కూడా ఒక్కరోజు పొద్దున్నే లేచి పూజ అనేది చేసుకోండి. ఆ రోజు పూజ పూర్తయిన తర్వాత ఇంట్లో కూడా పూజ చేసేసుకుని గుడికి వెళ్ళి బ్రాహ్మణులకి స్వయం పాక దానం ఇస్తే కూడా చాలా మంచిది. దీపదానం ఏదైనా ఇవ్వవచ్చు. ఈ విధంగా అందరూ కూడా ఆ రోజు పూజ అనేది చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే మనం నెలంతా చేసుకోవడం కుదరదు. ఆ ఒక్క రోజైనా ఆ విధంగా చేసుకుంటే మనకి పూజా ఫలితం నెల రోజులు చేసిన ఫలితం అనేది దక్కుతుంది అంటారు. ఫస్ట్ పాడ్యమి, మధ్యలో వచ్చే పౌర్ణమి, ఈ పాడ్యమి, ఈ 3 రోజులు చేసుకున్నా కూడా మనకి కార్తీక మాసం చేసిన ఫలితం వస్తుంది అంటారు. ఎందుకంటే అందరికీ నెల రోజులు చేయడం కుదరదు కాబట్టి ఈ విధంగా పోలి పాడ్యమి రోజు అందరూ ఈ విధంగా చేసుకోండి. ఈ వీడియో నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో డిస్క్రిప్షన్లో పోలి పాడ్యం కథను కూడా నేను ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దాన్ని కూడా చెక్ చేయండి. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే కూడా డిస్క్రిప్షన్లో, కామెంట్స్లో తెలియచేయండి. నాకు తెలిసిన వాటికి సమాధానాలు ఇస్తాను. Thank you for.